ఇప్పుడు మనమున్న కాలాన్ని కలియుగం అంటారు. దీనికి ముందు మూడు కాలాలుండేవి. ఏ యుగాన్ని ఎవరు పరిపాలించారు, ఏ యుగం ఎన్ని సంవత్సరాలుంటుంది అనే ఐడియా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. మనం ఈ యుగాల గురించి అప్పట్లో ధర్మం ఎలా ఉండేదో చూద్దాం. మొదటి యుగమైన సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. అందుకే ఇప్పటికీ ఈ పదం వాడతారు. రెండో యుగమైన త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. మూడో యుగం ద్వాపర యుగంలో రెండు పాదాలపై నడిచింది. ప్రస్తుతం నడుస్తున్న కలియుగంలో ధర్మం మంచి అనే మాటలకు చోటు లేదు. సత్యయుగం నాలుగు కాలాల్లో ఇది మొదటిది. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సహితంగా భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. ప్రజలు బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాలు లేవు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు. గురువు బంగారానికి అధిపతి కావడంతో బంగారుమయం. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం, విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సూర్య ప్రభావంతో సుక్షత్రియులు, గురు ప్రభావంతో సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడిచింది. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. ఇక త్రేతాయుగం రెండవది. ఇందులో భగవంతుడు శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు. రాజుగా అరాచకాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు స్త్రీకారకుడు, మాయాతంత్ర తంత్రవాది. కుజుడికి పరమశత్రువు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంతో కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశారు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగం వైశాఖ శుద్ధ తదియ రోజు ప్రారంభమైంది. ద్వాపర యుగం శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరిస్తాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపర యుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు ఇచ్చి సాధువులు, సజ్జనులు, స్త్రీలకు అపకారం చేయమని పురికొల్పుతాడు.
దేవతా కార్యాలను సగానికి సగం నశింపచేసి రాజులకు బ్రాహ్మణులకు భావ విభేదం కల్పిస్తాడు. చంద్రుడు సకల విద్యా పారంగతుడు. రాజులను విద్యా పారంగతులను చేసి ధనుర్విద్యలు నేర్పించి దుష్టులను మాయులను నాశనం చేయడానికి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలుగా నశించి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగం కాల పరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. సుమారు ఐదు వేల సంవత్సరాలు గడిచాయి. హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధారంగా గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వశకం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారం చాలించాడని అంటారు. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. మంత్రులిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు, వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపచేస్తూ వచ్చారు. అప్పట్నుంచి క్రూరత్వం, అసత్యం, అప్రమాణం, అధర్మం, అన్యాయం తలెత్తాయి. ఈ యుగంలో వావి వరసలు తప్పి వర్ణ సంకరములు మొదలై దొరలే దొంగలవుతారు. దైవభక్తి తగ్గి హింసా సిద్ధాంతాలు పెరుగుతాయి. పాపం వల్ల దుఃఖం అనుభవిస్తాం. స్త్రీని ధనాన్ని పొందినవాడే గొప్పవాడు అనుకునే రోజులొస్తాయి. అధర్మం పెరుగుతుంది. వర్ణ ద్వేషాలు, మత విద్వేషాలు పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగంలో మంచి అనే మాటకే లేకుండా అధర్మానికే మొగ్గు చూపిస్తారు. కలియుగాంతంలో kalki రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివపురాణంలో ఉంది. ఈ యుగం అంతరించడానికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు మిగిలి ఉన్నాయి.